టాలీవుడ్ నటి సురేఖవాణి కూతురు Suprithaకు సోషల్ మీడియాలో ప్రత్యేక ఇమేజ్ ఉంది. హీరోయిన్గా ఒక్క సినిమా చేయకముందే ఆమెకు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఫోటోలు, రీల్స్, వ్యక్తిగత అప్డేట్స్తో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే Supritha సోషల్ మీడియా ద్వారానే సెలబ్రిటీ హోదా అందుకుంది. తాజాగా ఆమె హీరోయిన్గా నటించిన Amaravathiki Ahwanam ప్రేక్షకుల ముందుకొచ్చింది. విభిన్న కథాంశంతో వచ్చిన ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వినిపిస్తున్నప్పటికీ Supritha స్క్రీన్ ప్రెజెన్స్ పై పాజిటివ్ కమెంట్స్ వస్తున్నాయి. ఇక సినిమా ప్రమోషన్లలో భాగంగా వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్న Supritha పలు వివాదాస్పద అంశాలపై స్పందించారు. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ నేపథ్యంలో ఆమెపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఇక ఈ విషయంపై స్పందిస్తూ అది తప్పు అని ఇప్పుడు అర్థమైంది. పూర్తి సమాచారం లేకుండా అంగీకరించడం పొరపాటు. ఇకపై ఏ ప్రమోషన్ అయినా పూర్తిగా తెలుసుకున్న తర్వాతే చేస్తాను అని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఒక లాయర్ సలహాతోనే తాను నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అలాగే తల్లి సురేఖవాణి వ్యక్తిగత జీవితంపై వస్తున్న ప్రచారాల గురించి ఆమె స్పందించారు. ముఖ్యంగా రెండో పెళ్లి గురించి సోషల్ మీడియాలో తరచూ వస్తున్న రూమర్లపై Supritha అసహనం వ్యక్తం చేశారు. మా వ్యక్తిగత విషయాలను కథలుగా మార్చి ప్రచారం చేయడం సరైంది కాదు. మా కుటుంబ నిర్ణయాలు మావి. బయట వాళ్లకు ఊహాగానాల కంటే బాధ్యత ఎక్కువగా ఉండాలి అని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ట్రోలర్స్ కి గట్టిగా ఇచ్చిపడేసింది Supritha. మన గురించి నెగటివ్ గా రాసినప్పుడు వెంటనే రియాక్ట్ అయితే వాళ్లకు మరింత అటెన్షన్ ఇచ్చినట్టే. అందుకే మేము సైలెంట్ గా ఉంటాం. అదే మా మెడిసిన్. కొన్ని సంఘటనలు మమ్మల్ని తీవ్రంగా బాధించాయి. ఆ బాధనే కొందరు కంటెంట్ గా మార్చుకొని డబ్బు సంపాదిస్తున్నారు. మా ఏడుపులపై పడి సంపాదించడం బాధాకరం. వాళ్ళకి కొంచెమైనా మనస్సాక్షి ఉందా అంటూ షాకింగ్ కమెంట్స్ చేశారు Supritha.